జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవైవ తేదీ నుండి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు మన ఏలూరు జిల్లాలో రవాణా మరియు పోలీసు శాఖల సమన్వయంతో రో టూ వీలర్స్ యొక్క హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరుగుతోంది. ఈ రహదారి భద్రతా మాసోత్సవాల ముఖ్య ఉద్దేశము రోడ్డు ప్రమాదాల సంఖ్యను రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి యాభై శాతానికి తగ్గించడము. రోడ్డు రవాణా మరియు రహదారి రహదారుల మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారము మన భారతదేశంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో సుమారుగా నాలుగు లక్షల పన్నెండు వేల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఈ రోడ్డు ప్రమాదాల వల్ల సుమారుగా ఒక లక్ష యాభై రెండు వేల మంది ప్రాణాలను కోల్పోవడం జరిగింది. అలాగే మూడు లక్షల ఎనభై నాలుగు వేల మంది గాయాల పాలవ్వడం జరిగింది. అలాగే మన ఏలూరు జిల్లాలో కూడా గత సంవత్సరము ఆరు వందల ముప్పై ఆరు రోడ్డు ప్రమాదాలు సంభవించాయి. ఈ రోడ్డు ప్రమాదాల వల్ల సుమారుగా రెండు వందల ఎనభై నాలుగు ఎనభై నాలుగు మంది ప్రాణాలను కోల్పోవడం జరిగింది. అలాగే ఆరు వందల పదిహేడు మంది గాయాలు పాలవ్వడం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదాలు ఈ స్థాయిలో జరుగుతున్న నేపథ్యంలో వీటి యొక్క కారణాలను మనం ఒకసారి విశ్లేషణ చేసినట్టయితే అధిక రోడ్డు ప్రమాదాలు మానవ తప్పిదాల వల్లే జరుగుతున్నట్టు కూడా మనకు గణాంకాలు సూచిస్తున్నాయి. మరి ఈ రోడ్డు ప్రమాదాల్లో ప్రధాన కారణాలను మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే అధిక వేగంతో ప్రయాణం చేయడము, అలాగే మద్యం సేవించి వాహనాలను నడపడము, డ్రైవర్ యొక్క ఏకాగ్రతకు భంగం కలిగించడము, హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ వంటి భద్రతా సాధనాలను ధరించకపోవడము, అలాగే లేన్ డ్రైవింగ్ చేయకపోవడము, రాంగ్ ప్లేసెస్లో ఓవర్టేకింగ్ చేయడం వంటి మానవ తప్పిదాలు ప్రధాన కారణాలు కాగా ఇతరత్ర కారణాలు రహదారుల యొక్క స్థితిగతులు మరియు వాతావరణ పరిస్థితులు ఇతర కారణాలుగా ఉంటున్నాయి. వీటి నివారణకు మనమందరము కొద్దిపాటి రోడ్డు భద్రతా నియమాలను పాటించినట్టయితే ఈ రోడ్డు ప్రమాదాల సంఖ్యను మరియు వీటి తీవ్రతను మనము గణనీయంగా తగ్గించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అధిక వేగంతో ప్రయాణం చేయరాదు. దీనికి ఒకటే ఒక చిన్న సొల్యూషన్ ఏంటంటే మన జర్నీని మనం ముందుగానే ప్లాన్ చేసుకొని ముందు అర్లీగా స్టార్ట్ అయినట్టయితే మనం ఇన్ టైంలో డెస్టినేషన్ రీచ్ అయినప్పుడు మనకు మన ప్రోగ్రామ్ కానీ ఏదైనా మిస్ అవుతున్నామనే ఆ ప్రెజర్ అనేది మన పైన బిల్డ్ అవ్వకుండా ఉంటుంది. రెండవది, తప్పనిసరిగా హెల్మెట్ టూ వీలర్ డ్రైవ్ చేసేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అవి కూడా బిఐఎస్ నాణ్యత కలిగినటువంటి హెల్మెట్స్ ని మాత్రమే ధరించాలి. అలాగే సీట్ బెల్ట్, కారులో ప్రయాణించేటప్పుడు కూడా తప్పనిసరిగా సీట్ బెల్ట్ ని ధరించాలి. డ్రైవ్ చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో వెహికల్లో ఉన్నటువంటి ప్యాసింజర్స్ కానీ, లోడ్ కానీ, యానిమల్స్ కానీ, డ్రైవర్ యొక్క వినికిడికి కానీ, అలాగే విజిబిలిటీకి కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత డ్రైవర్ పైన ఉంటుంది. అలాగే ఈ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం కానీ, స్టీరియో సౌండ్ పెట్టుకొని డ్రైవ్ చేస్తూ అలాంటివి డ్రైవర్ యొక్క ఏకాగ్రతకు భంగం కలగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వెహికల్కి వెహికల్కి మధ్య కనీస దూరం పాటించి డ్రైవ్ చేయడం వల్ల ఏదైనా కారణం చేత ముందు వెళ్తున్నటువంటి వెహికల్ ఆ బ్రేక్ వేసినట్టయితే వెనక ఉన్న వెహికల్ ఆ రోడ్డు ప్రమాదానికి బారిన పడకుండా మనము జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. మద్యం సేవించి వాహనాన్ని నడపరాదు. మద్యం ఆల్కహాల్ తీసుకొని డ్రైవ్ చేస్తున్నప్పుడు మన యొక్క మనుషుల యొక్క రెస్పాన్స్ టైం అనేది చాలా తక్కువగా ఎక్కువ అవుతుంది. అంటే మన బ్రెయిన్ నుంచి మన కాళ్ళకు వెళ్ళేటువంటి ప్రతిక్రియ చర్య వేగం అనేది బాగా తగ్గిపోతుంది. కాబట్టి అలాగే ఈ మత్తు పదార్థం అనేది మన యొక్క విజిబిలిటీని కూడా చాలా హై స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కాబట్టి దయచేసి మత్తు పదార్థాలు సేవించి వాహనాలను నడపకండి. అలాగే మీరు రాంగ్ ప్లేసెస్లో ఎటువంటి రాంగ్ ప్లేసెస్లో ఓవర్టేకింగ్ అనేది చేయరాదు. మలుపుల వద్ద కానీ, కర్వ్స్ దగ్గర కానీ, వంతెనల దగ్గర కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఓవర్టేక్ చేయరాదు. ఒకవేళ ఏ ఎక్కడైనా ఓవర్టేక్ చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు మీరు ఎడమ వైపుకు కానీ కుడి వైపుకు కానీ మీరు మీ యొక్క డ్రైవింగ్ని మార్చుకునేయడానికి ముందే మీ యొక్క ఇండికేటర్స్ ద్వారా కానీ లేదంటే మీ చేతుల ద్వారా స్పష్టమైన సూచనలు ఇస్తూ మీ యొక్క ఉద్దేశాన్ని ఇతర డ్రైవర్స్కి తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే కంపల్సరీగా కొన్ని ప్రత్యేక పరిస్థితులు రాత్రి వేళ డ్రైవింగ్ చేసేటప్పుడు తప్పనిసరిగా మీ యొక్క head lights, tail lights, directional lights అన్ని పనిచేస్తున్నాయా లేదా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అధిక వెలుతురు లేని ప్రదేశాలలో మాత్రమే హై బీమ్ లైట్స్ ని ఉపయోగించాలి. మిగిలిన అధిక వే కాంతి ఉన్న ప్రదేశాలలో మీరు లో బీమ్ లైట్ ని యూజ్ చేస్తూ హెడ్ లైట్ ని డిమ్ డిప్ చేస్తూ డ్రైవ్ చేయడం అనేది సేఫ్టీగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రోడ్డు భద్రతా నియమాలను మనం అందరము పాటిస్తూ ఈ రోజే మనం అందరము కూడా మన కోసం, మన ప్రాణ రక్షణ కోసం, అలాగే మన కుటుంబ సభ్యుల కోసము ఈ రో ఒక రోడ్ సేఫ్టీ ప్రతిజ్ఞని మనం అందరూ తీసుకున్నట్టయితే నేను ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ని ధరిస్తాను. అలాగే ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను మద్యం సేవించి కానీ అధిక వేగంతో కానీ సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ నేను ప్రయాణం చేయను. అలాగే రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ సురక్షిత ప్రయాణం చేస్తాను. ఈ రోడ్డు ప్రమాదాల నియంత్రణలో నేను కూడా భాగస్వామిని అవుతానని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ తీసుకోవాలని నేను అందరినీ ఆశిస్తూ ఈ ఇటువంటి చర్యలు మనం అందరూ తీసుకున్నట్టయితే తప్పనిసరిగా ఈ రోడ్డు ప్రమాదాల సంఖ్యని మనం అందరము గణనీయంగా తగ్గించడానికి అవకాశం ఉంది.
ఈరోజు హెల్మెట్ పైన అవగాహన కార్యక్రమంలో భాగంగా ర్యాలీ తీయడం జరుగుతుంది. మనకు జరిగే ప్రమాదాల్లో ఎక్కువగా టూ వీలర్స్ ఉంటున్నాయి. యాక్సిడెంట్, రోడ్డు యాక్సిడెంట్లో ఎక్కువగా ఆ టూ వీలర్స్ వలన ఎక్కువ జరుగుతున్నాయి. ఆ టూ వీలర్స్లో కూడా హెల్మెట్ ధరించకపోవడం వల్ల కూడా చాలా మరణాలు సంభవించడం జరిగింది. అందుకోసమే ఈ హెల్మెట్ అవగాహన కార్యక్రమం సందర్భంగా ఈ హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ప్రజలందరూ కూడా హెల్మెట్ తప్పకుండా ధరిస్తే వాళ్ళ మరణం అనేది సాధ్యమైనంత వరకు మనము తప్పించుకోవచ్చు. ఒకవేళ ప్రమాదం జరిగినా కూడా చిన్న చిన్న గాయాలతోటి మనము బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. మనం ఏదో సెల్ ఫోన్కు దానికి దీనికి ఏదో బ్రేక్ అవుతుందని చెప్పి మనం ఏదో గెరిల్లా స్క్రీన్ అంటారు, ఏదో మనం వేల రూపాయలు పెట్టి మనం దానికి సేఫ్ గార్డ్ చేసేటప్పుడు మనం ప్రాణానికి సంబంధించిన హెల్మెట్ ధరించడంలో ఇబ్బంది ఏమిటో అర్థం కావటం లేదు. అలాగే కొంతమంది కొద్దిగా అపోహలో ఉంటున్నారు, ఏదో టౌన్లో హెల్మెట్ పెట్టుకునే అవసరం లేదు, ఓన్లీ హైవేలోనే మాత్రం వెళ్ళేటప్పుడే హెల్మెట్ ధరించాలి, ఒకవేళ టౌన్లోనే హెల్మెట్ ధరించుకోకుండా పోతే పోలీసులు ఫైన్ విధించడానికి అధికారం లేదు, ఇలాంటివి కొన్ని అపోహలు ఉన్నాయి. బట్ అందరికీ ఇప్పుడు పోలీసుల కోసమో లేకపోతే వీళ్ళు వెహికల్ ఇన్స్పెక్టర్స్ కోసమో వాళ్ళ కోసం కాదు, ఫస్ట్ మన ప్రాణం మనకు ముఖ్యం. ప్రమాదం అనేది యాక్సిడెంట్ అనేది చెప్పి జరగదు. మనము జాగ్రత్తగా ఉన్నా కూడా ఎదుటివాడు అజాగ్రత్త వల్ల కూడా ప్రమాదాలు జరుగుతుంటాయి. సో ప్రమాదాలు జరిగినప్పుడు మనము ముందు జాగ్రత్తల చర్యల్లో భాగంగా మనము డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి దయచేసి. అలాగే ఫోర్ వీలర్స్ కూడా మనం వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటూ కూడా దానివల్ల ప్రమాదం జరిగినప్పటికీ కూడా ప్రాణహాని అనేది ఇలాంటివి చాలా నివారించవచ్చు మనం. కాబట్టి దయచేసి అందరూ ప్రజలందరూ కూడా హెల్మెట్ ధరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను.
రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మన ఆర్టీఓ డిపార్ట్మెంట్తోనూ తర్వాత పోలీస్ వారు కలిసి బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ సంవత్సరం జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లోనే మనకి forty two fatal road accidents జరిగాయి. అలాగే థర్టీ టూ నాన్ ఫ్యాటల్ జరిగాయి. అంటే చాలా ఎక్కువ జరుగుతున్నాయి మనకి హైవేలో కానీ విత్ ఇన్ the district కానీ. సో ప్రజలందరికీ ఈ సందర్భంగా అవగాహన కల్పించాలని మనం ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా కంపల్సరీ అందరూ కూడా హెల్మెట్స్ వాడాలి. హెల్మెట్స్ కూడా మంచి కంపెనీ వాడండి. ఏదో పోలీసుల కోసం కాకుండా వారి ప్రాణాల కోసం, వారి ఫ్యామిలీ కోసం మీరు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. అలాగే డ్రైవింగ్ ఓవర్ స్పీడ్ కానీ ఓవర్ టేకింగ్లో కానీ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించిన ఏదైతే ఈ రోడ్ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అన్నీ కూడా అందరూ ఫాలో అవ్వాలని ఈ అవగాహన సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. Thank you.